ఈరోజు క్రిస్మస్ ధ్యానం. మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసెను. లూకా 1:24. అవమానమును ఆనందకరంగా మార్చే దేవుడు. జెకర్యా, Elizabeth వయసులో వృద్ధులు. దేవుని ఆజ్ఞల చొప్పున, న్యాయవిధుల చొప్పున నీతిమంతులుగా జీవించారు. జెకర్యా యాజక ధర్మం జరిగించేవాడు. Elizabeth పిల్లలు పుట్టక గొడ్రాలుగా ఉంది. నేనెందుకు గొడ్రాలుగా మిగిలిపోయాననే ఆవేదన సమాజము దృష్టిలో ఆమెకు అవమానకరంగా మారింది. అయితే ఒక రోజున ఆమె దేవుని కటాక్షం పొందుకుంది. ఆమె గర్భం తెరవబడింది. ఈ విధంగా మనుషులలో ఆమెకున్న అవమానాన్ని దేవుడు ఆనందకరంగా మార్చాడు. ఈ క్రిస్మస్ కాలంలో కూడా ప్రభువు తన కనికరం చేత మూయబడిన గర్భాలను ఆయన తెరుచునుగాక. ప్రార్థన. దేవా, నీతిమంతులుగా జీవిస్తూ మీ కనికరం చేత మా అవమానములను ఆనందకరంగా మార్చమని వేడుకుంటున్నాం. ఆమేన్. నేటి సూక్తి: అందరికీ పిల్లలు కలగకపోవచ్చు, దేవుని పిల్లలుగా అందరూ ఉండొచ్చు.